బీజేపీ ఇప్పుడు ఏమన్నా ఆ గ్యాప్ ఫిల్ చేసుకోవడానికి ట్రై చేస్తుందా? ఎవరన్నా సినిమా యాక్టర్స్ గట్టి వాళ్ళని పట్టుకొని?
సినిమా వాళ్ళని పట్టుకుంటానికి అంత చారిస్మా ఉన్నవాడు. ఇప్పుడు బీజేపీ ఆంధ్ర రాష్ట్రానికి ప్రయత్నం జరుగుతుంది. అది పవన్ కళ్యాణ్ను బీజేపీలో విలీనం అవటము, బీజేపీలో విలీనమై రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి బీజేపీ సీఎం క్యాండిడేట్ అట్లా అని అతని ప్రయత్నం.
అవును అవును అవును
అందుకనే సనాతన సనాతన అని.
Am an unapologetic Sanatani Hindu. I am an unapologetic Sanatani Hindu.
But అతన్ని ప్రజల్లో ఆరంభంలో ఉన్న ఇది ఇప్పుడు ప్రజల్లో
తగ్గింది కొంచెం అని అంటున్నారు,
కొంచెం కొంచెం తగ్గటం కాదు, బృహ మాత్రంగా తగ్గింది. ఇప్పుడు అతన్ని ఒక అతను చెప్పేవాళ్ళు కమెడీ అయినా ఇతను జోకర్గా అయిపోయాడు. ఒకసారి మాట మారితే ఏదో అనుకుంటారు, రెండు సార్లు మారితే ఓ నిరంతరము అదే మాట మారుతూ ఉంటే ఎట్లా కదా.
ఒప్పుకుంటారు. అవును
అందువల్ల అతనికి పోయింది, మర్యాద పోయింది. వరుసగా చెప్పుకుంటున్నా ఉన్నాం అనుకోండి, ముప్పై రెండు వేల అమ్మాయిలు మిస్ అయిపోయారు నాకు ఒక ఆఫీసర్ చెప్పాడు అన్నాడు.
అవును అవును
అది అబద్ధం అని, పచ్చి అబద్ధం, ఎలక్షన్ కోసం వాడిన మాట అని ఆ పార్లమెంట్లో బండి సంజయ్ చెప్పాడు.
ఎస్ సార్ అవును.
ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అయిపోయారు ఆంధ్రప్రదేశ్లో. నాకు ఎలా తెలిసింది? ఢిల్లీలో ఉండే నిఘా వర్గాలు నాకు చెప్పినాయి.
ఆ తర్వాత వరంగల్లో ఇరవై నాలుగు టన్నుల గంజాయి దొరికింది వరంగల్ అన్న, కాకినాడలో పోర్టులో ఇరవై నాలుగు టన్నుల గంజాయి దొరికింది, జుట్టు ఎగరేసుకుంటూ దే రాష్ట్రాన్ని గంజాయి హబ్బు చేస్తున్నారు, డామ్ డూమ్ డాకారని ఎగరేసి మాట్లాడాడు.
Gateway of ganja is Kakinada.
అది మొన్న రిపోర్టు, సిబిఐ రిపోర్ట్ వచ్చింది. సిబిఐ రిపోర్ట్ ఏం చెప్పింది? అది గంజాయి కాదు, డ్రై ఐస్ అని చెప్పింది. సో దానికి సమాధానం చెప్పాలి, ఎవడు తెలియక చెప్పింది అని అది. నెక్స్ట్ వైజాగ్ స్టీల్ ప్లాంట్లో నేను నా ప్రాణం అడ్డేస్తా అన్నాడు. ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఉద్యోగాలు తీసేస్తున్నారు, నాలుగు ఫెర్నేస్లు మూడు ఫెర్నేస్లు మూసేశారు, కంపల్సరీ రిటైర్మెంట్ చేయిస్తున్నారు. వాళ్ళ యూనియన్ మినిస్టర్ ఏమో yes it is on, privatization process is on అన్నాడు. ఇదే వీళ్ళేమో నోరు మా మాట్లాడు, మా ప్రాణం వేస్తాను అదేస్తాను, ఓట్ల కోసం నోటికి వచ్చిన మాట్లాడి తప్పితే మాట్లాడలేదు. స్పెషల్ స్టేటస్ గాడిద గూడు ఈ లడ్డూలు ఇచ్చి పాసిపోయే లడ్డూలు ఇచ్చారు, దే రాష్ట్రానికి ద్రోహం చేసింది కేంద్రం, స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు డామ్ డూమ్ అని. ఇవాళ అక్కడ నువ్వే ఇక్కడ నువ్వే, నీ కూటమే కదా, నోరెప్పుడు నోరెప్పుడు నోరెప్పుడు. మొన్నటిదాకా నేనే క్రిస్టియన్ని, నా పెళ్ళాం క్రిస్టియను, నేను బ్యాప్టిజం తీసుకున్నాను, నా ఫ్రెండ్ ఒక పాస్టర్ ఉంటే ఆయన ద్వారా బ్యాప్టిజం తీసుకున్నాను, నాకు చిన్నప్పుడు జ్వరం వస్తే మా నాన్న యేసు ప్రభువుని ఉండేది, మా ఇంట్లో ఎప్పుడు బైబిల్ ఉంటుంది, యేసు ప్రభు చూశారు, నా కొడుక్కి జ్వరం వస్తే నేను మేరీమాతకి ప్రే చేశాను, నా కొడుకు బాగుపడ్డాడు. అసలు ఈ దేశంలో మత కలహాలు కారకులే హిందువులు, హిందూ మత పెద్దలు, వాళ్ళ వల్లే మత కలహాలు, ఇన్ని వాగుడు వాగాడు.
ఉమ్,
మా నాన్న దీపారాధనలో సిగరెట్ చూస్తుంటాడు,
అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళకి రాదు వాళ్ళకి. తిరుమలలో ఇది చేస్తున్నది హిందూ నాయకులు. హిందూ నాయకులు ప్రేరణ లేకుండా, ప్రోద్బలం లేకుండా ఇవి జరగవు. కాకపోతే నేను వింటుంది చిన్నప్పటి నుంచి సెక్యులరిజం సెక్యులరిజం అనే పేరుని నిజంగా ఇబ్బంది పెట్టి చేసింది హిందువులే చేశారు, మిగతా వాళ్ళు చేయలేదు దాన్ని.
ఉమ్,
అన్ని మాట్లాడి ఇప్పుడు మా చిన్నప్పుడు రామారామ అనేవారు మా నాన్న, నేను సనాతనం అన్నాడు. సనాతనం ఎందుకంటున్నావు ప్రజలకు అర్థమైపోయింది. సనాతనం అని బీజేపీ సంఖలో దూరాలి, బీజేపీ సంఖలో దూరం. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు ఎప్పటికీ నువ్వు నీ కోరిక సీఎం అవ్వాలని, చంద్రబాబుకు అవనివ్వడు కనుక వేరే రూట్ ఎదుగుతున్నా, ఆ రూట్లో అది భాగం.
ఉమ్,
మతకాలు మా కులాల గురించి మాట్లాడద్దు అంటాడు, తనే అన్నాడు కులాలు ఉండకూడదు డ్యామ్ డూబుకి అంటాడు. కాపులందరూ కలిసి ఓటేస్తే నేను సీఎం అవుతానయ్యా, వెయ్యండి అయ్యా అని మళ్ళీ బతిమాలుతాడు.
ఉమ్.
ఏ అసలు ఏ ఒకదానికి ఒక సంబంధం లేదు.
అంటే ఒకదానికి ఒక సంబంధం లేని మాటలు.
సో అతను అజ్ఞాని, అర్ధజ్ఞాని, కామెడియన్.
అంటే ఒక విజన్ లేని నాయకుడిని మొన్ననే ప్రకాష్ రాజ్ గారు కామెంట్ చేశాడు.
అవును, వాస్తవమే కదా. ఇప్పుడు ఆంధ్ర ఇలాంటి పరిస్థితుల్లో ఇతరులను ఇలాంటి వాడిని పెట్టుకుని ప్రయాణం చేయలేరు కదా.